అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను అయ్యప్ప స్వామి జీవిత చరిత్రను క్లుప్తంగా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పడం కోసం ఈ వీడియో తీస్తున్నానండి. అయితే ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక నోటిఫికేషన్ అనేది మీ వరకు అందడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అయ్యప్ప స్వామి జననం. పురాణ నేపథ్యాల ప్రకారం సముద్ర మదన సమయంలో విష్ణువు మోహిని అవతారాన్ని తీసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఆ మోహిని రూపం మరియు మహాదేవుడు శివుడి కలయికలో పుట్టినవాడే అయ్యప్ప స్వామి. అందుకే ఆయనను హరహరసుతుడు అని పిలుస్తాడు. అయ్యప్ప ఒక ప్రత్యేక అవతారం. ఆయన లక్ష్యం మహిషాసురుని సంహరించడం. ఇది కేవలం పురాణ కథ కాదు. శివుడు శక్తి, విష్ణువు మాయ, ఈ రెండూ కలిసినప్పుడు పుడుతుంది జ్ఞానం. అదే అయ్యప్ప స్వామి రూపం. పాండలం లేదా పందల రాజవంశం, మణికంఠన్ బాల్యం గురించి కాసేపు తెలుసుకుందాం. కేరళలోని పాండలం రాజ్యానికి రాజశేఖరుడు అనే రాజు ఉండేవాడు. ఆయనకు సంతానం లేకపోవడం వల్ల ఎల్లప్పుడూ బాధలో ఉండేవాడు. ఒకరోజు వేటకు వెళ్ళినప్పుడు నదీ తీరంలో ఒక శిశువును కనుగొన్నాడు. ఆ శిశువు నాభి దగ్గర ఒక ముత్యం మెరిసేది. దగ్గరలో ఒక నాగు కాపలా కాస్తూ ఉండేది. రాజు ఆశ్చర్యపోయి ఆ బాలుడిని దత్తత తీసుకున్నాడు. అతనికి మణికంఠన్ అని పేరు పెట్టాడు. మణి అంటే ముత్యం, కంఠన్ అంటే కంఠంలో ఉంచుకున్నవాడు అని. బాల్యం నుండే మణికంఠ అపూర్వమైన జ్ఞానం, ధైర్యం, వినయం చూపించేవాడు. అయితే రాజశేఖరుడి తర్వాత మణికంఠ రాజుగా అవుతాడనే భయం రాజమహిషికి కలిగింది. అందుకే ఒక కుట్ర వేసింది. తాను అనారోగ్యంతో బాధపడుతున్నట్టు నటించి పులిపాలు తాగితేనే నేను బాగుపడతాను అని చెప్పింది. రాజు దిగులు పడసాగాడు. కానీ మణికంఠ ధైర్యంగా అడవిలోకి వెళ్ళాడు. అక్కడ ఆయన ఒక సింహాన్ని పులి రూపంలో వశం చేసుకొని దానిపై ఎక్కి రాజభవనానికి వచ్చాడు. వెనక పులుల గుంపు కూడా వచ్చాయి. ఈ దృశ్యం చూసిన రాజు, ప్రజలు మణికంఠ దైవస్వరూపమని తెలుసుకున్నారు. అయితే శబరిమలలో అయ్యప్ప స్థాపన అనేది ఎప్పుడు జరిగింది అంటే, మణికంఠ తన దైవ అవతారాన్ని ప్రకటించి శబరిమల పర్వతంపై తపస్సు చేయడం ప్రారంభించాడు. అక్కడే భక్తుల కోరిక మేరకు ఆయన ఆలయం నిర్మించబడింది. అప్పటి నుండి అయ్యప్ప స్వామి భక్తులకు శరణాగత దైవమయ్యాడు. ఆలయ ద్వారం వద్ద తత్వమసి అని రాసి ఉంటుంది. దీని అర్థం నీవే ఆ పరమాత్మవు. ఇది సమానత్వానికి ప్రతీక. ఎవరు యాత్రికులైనా, ధనవంతుడు, పేదవాడు, ఏ మతానికి చెందిన వాడైనా అందరూ ఒకటే. అయ్యప్ప స్వామి మాల ప్రాముఖ్యత ఏమిటంటే, అయ్యప్ప యాత్రలో ముఖ్యమైనది మాల ధరించడం. మాల అంటే ఒక ఆధ్యాత్మిక ప్రతిజ్ఞ. ఇది మనిషి తన శరీరం, మనసు, ఆత్మను పవిత్రంగా ఉంచుతాయని ఇచ్చే వాగ్దానం. భక్తులు మాల ధరించిన తర్వాత వారిని స్వామి అని పిలుస్తారు. 41 రోజుల దీక్షా నియమాలు. అయ్యప్ప మాల ధరించిన తరువాత 41 రోజులు పాటించాల్సిన నియమాల గురించి తెలుసుకుందాం. ఉదయం సాయంత్రం స్నానం చేసి పూజ చేయాలి. నల్ల వస్త్రాలు ధరించాలి. చెప్పులు లేకుండా నడవాలి. శాకాహారం మాత్రమే తినాలి. మద్యపానం, ధూమపానం, మాంసాహారం మానుకోవాలి. బ్రహ్మచర్యం పాటించాలి. ప్రతి ఒక్కరిని స్వామి అని మాత్రమే సంబోధించాలి. కోపం, అబద్ధం, అసూయ దూరం పెట్టాలి. భక్తి గీతాలు పాడుతూ స్వామి జపం చేయాలి. ప్రతిరోజు అయ్యప్ప స్వామి స్తోత్రాలు, హరినామాలు పఠించాలి. ఈ 41 రోజులు భక్తుడి జీవితాన్ని ఒక కొత్త దారిలో నడిపిస్తాయి. క్రమశిక్షణ, నియమం, శుద్ధి ఇవన్నీ ఒక సాధనగా మారుతాయి. అయితే శబరిమల యాత్ర ప్రత్యేకత ఏంటంటే, యాత్రికులు శబరిమల వెళ్ళిన తర్వాత స్వామి వద్దకు చేరుకోవడానికి 18 మెట్లు ఎక్కుతారు. ప్రతి మెట్టుకి ఒక తత్వాన్ని సూచిస్తుంది. ఫస్ట్ 5 మెట్లు వచ్చి ఇంద్రియ నియంత్రణ గురించి సూచిస్తాయి. 8 మెట్లు వచ్చి కరుణ, ధర్మం, సత్యం వంటి గుణాలను సూచిస్తాయి. తర్వాత 3 మెట్లు వచ్చేసరికి ఆత్మ, బుద్ధి, మనసు. చివరిగా ఉండే 2 మెట్లు జ్ఞానం, మోక్షానికి సూచిస్తాయి. మకర జ్యోతి దర్శనం యాత్రకు ముఖ్య ఘట్టము. అయ్యప్ప స్వామి భక్తుల అనుభవాలు ఏంటంటే, యాత్రలో ఎవరు పెద్దవారు చిన్నవారు లేరు, అందరూ స్వాములే. ఒకరికి ఒకరు సహాయం చేస్తూ అన్నదానాలు చేస్తూ యాత్ర సాగుతుంది. ఇది భక్తుల ఐకమత్యానికి ప్రతీక. అయ్యప్ప భక్తి మతం, కులం, భాష తేడాలు చెరిపివేస్తుంది. అందరూ ఒక్కటే అన్న భావన కలిగిస్తుంది. ఇదే తత్వమసి సందేశం. నేటి కాలంలో అయ్యప్ప భక్తి ప్రాముఖ్యత అనేది ఆధునిక జీవితంలో ఒత్తిడులు, కష్టాలు ఎక్కువయ్యాయి. ఈ యాత్ర భక్తికి తోడు ఆత్మశాంతి, క్రమశిక్షణను ఇస్తుంది. అయ్యప్ప మాల ఒక సాధన, ఇది జీవితానికి బలం ఇస్తుంది. అయ్యప్ప మాల అంటే కేవలం మనులు గల తాడు మాత్రమే కాదు. ఇది నియమం, శుద్ధి, శాంతి, భక్తి మరియు ఆధ్యాత్మిక చైతన్యం యొక్క సంకేతం. ఇది శివుడు మరియు విష్ణువు యొక్క ఐక్య స్వరూపమైన అయ్యప్ప స్వామికి అంకితంగా ఒక పవిత్రమైన జీవన మార్గం. ఈ వీడియో ఇక ఇంతటితో ముగిస్తున్నానండి. ఇంకేమన్నా సందేహాలుంటే మీరు నాకు కామెంట్లో కామెంట్ చేయొచ్చు. నేను దానికి సంబంధించిన కథలు మీరు ఎటువంటివి నా నుంచి వినాలనుకుంటున్నారో వాటినన్నిటినీ నా కామెంట్లో కామెంట్ చేస్తే నేను మీకు అవి మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తానండి. చివరిగా ఒక చిన్న మెసేజ్ అండి. అయ్యప్ప మాల ధరించడం కేవలం ఒక ఆచారం కాదు, అది ఒక జీవన మార్గం. భక్తి, నియమం, త్యాగం, వినయం, శుద్ధత ఇవన్నీ కలిసిన ఒక పవిత్ర యాత్రకు ప్రథమ అడుగు. ఈ మాల మనకు భౌతిక ప్రపంచం నుంచి విరక్తిని, లోక దృష్టి నుంచి విముక్తిని మరియు ఆధ్యాత్మిక మార్గంలో ప్రేరణను ఇస్తుంది.
ఈ 41 రోజుల దీక్ష ద్వారా భక్తుడు తన అంతరాత్మను శుద్ధి చేసుకుంటాడు, పాపాల నుంచి విముక్తి పొందుతాడు, అయ్యప్ప స్వామిని తన హృదయంలో అనుభవిస్తాడు. చివరికి శబరిమల శిఖరంలో అయ్యప్పని దర్శించడం వలన అది భౌతికంగా ఒక యాత్ర అయినా ఆధ్యాత్మికంగా మనసు, మానవత్వం మరియు మోక్షానికి దగ్గరగా తీసుకువెళ్ళే ప్రక్రియ. ఈ మాల ధరించే సంప్రదాయాన్ని మనం భక్తితో పాటించాలి, భవిష్యత్ తరాలకు అందించాలి. ఎందుకంటే ఇది మనల్ని మేమే తెలుసుకునే మార్గం కూడా. అర్థమైందని నేను ఆశిస్తున్నానండి. అంతేకాదు, తదుపరి వీడియోలో 18 మెట్ల గురించి మనం వివరంగా తెలుసుకుందాము. అంతవరకు మన వీడియోలని ఆదరిస్తూనే ఉండండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు మీ స్నేహితులు, బంధుమిత్రులతో షేర్ చేసుకోవడం ద్వారా మన వీడియోలు, కథలన్నీ అందరికీ తెలుస్తాయండి. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. ధన్యవాదాలు.